హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Telangana ప్రజలకు వాతావరణ శాఖ కీలక అలర్ట్ అయితే జారీ చేసింది. రాష్ట్రంలో వర్షాకాలం ఇంకా కూడా ముగియలేదని, మరికొన్ని రోజులు వానలు కూడా కురుస్తాయని హెచ్చరించింది. వాస్తవానికి ఈ సమయానికి వర్షాకాలం ముగిసి శీతాకాలం ప్రారంభం కావాల్సి ఉంది. కానీ ఈ సంవత్సరం మాత్రం అందుకు భిన్నంగా ఇంకా కూడా వానలు దంచి కొడుతున్నాయి. మరి అయితే హైదరాబాద్ లో మాత్రం వరుణుడి ప్రభావం కాస్త తగ్గిందనే చెప్పుకోవచ్చు. కానీ జిల్లాలను మాత్రం వదలడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో వానలు దంచి కొడుతున్నాయి. ఇప్పటికీ ఇవి అలాగే కనిపించడం లేదు. మరి అయితే తాజాగా వాతావరణ శాఖ తెలంగాణలోని పలు జిల్లాలకు కీలక అలర్ట్ కూడా జారీ చేసింది. మరొక 2 రోజులు తెలంగాణలోని పలు జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని కూడా హెచ్చరించింది. ఇక వివరాలు ఎలా ఉన్నాయో చూద్దాం. బంగాళాఖాతంలోని ఏర్పడిన అల్పపీడనం శుక్రవారం నాటికి తీవ్ర వాయుగుండంగా కూడా మారనుంది అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. దీని ప్రభావం కేవలం తెలంగాణలో కాకుండా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు అంతటా కూడా ఉందని తెలిపారు. ఇదిలా ఉండగానే బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడిందని, ఇది అండమాన్ నికోబార్ దీవులకు పశ్చిమంగా కూడా విస్తరించిందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. మరొక 2 రోజుల్లో ఇది తీవ్ర వాయుగుండంగా కూడా మారనుంది అని, దీని ప్రభావం వల్ల తెలంగాణలో 2 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. తెలంగాణలో ఇక 2 రోజులు అనగా శుక్రవారం, శనివారాల్లో కూడా పలు జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట, ఖమ్మం, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం శుక్రవారం నాటికి తీవ్ర వాయుగుండంగా కూడా బలపడుతుందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దీని ప్రభావం ఆంధ్ర దక్షిణ కోస్తార్ మీద, అంతేకాకుండా పుదుచ్చేరి, తమిళనాడు మీద కూడా ఉంటుందని కూడా తెలిపారు. దీనిలో భాగంగానే తెలంగాణలోని పలు జిల్లాలు నేడు రేపు భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక నేడు తెలంగాణ వ్యాప్తంగా ఆకాశం మేఘావృతమై ఉంటుందని, పలు ప్రాంతాలలో వాతావరణం కూడా ముసురు పడినట్లుగా కూడా ఉంటుందని తెలిపారు. అయితే శుక్రవారం ఉదయం నుంచి పలు ప్రాంతాలలో ఒక తేలికపాటి వర్షాలు కూడా కురవడం మొదలయ్యి సాయంత్రానికి తీవ్రత కూడా పెరుగుతుందని తెలిపారు. ఎల్లో అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.